శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి సింహరాశి. 2025 మార్చి నెలలో సింహరాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. సింహరాశి వారికి సంబంధించి విద్యార్థుల విషయంలో ఏవైతే అచీవ్మెంట్స్ పెట్టుకుంటూ ఉంటారో అవన్నీ కూడా అచీవ్ అవుతారు. అనుకున్న సమయానికి మీ గోల్ రీచ్ అవుతారు. మీరు ఎవరినైతే కలవాలి అనుకున్నారో వారిని కలుస్తారు. మీకు ప్రోత్సాహకరమైనటువంటి మంచి మాటల వారి ద్వారా మీకు అందుతాయి. అంతా శుభంగానే ఉంది. గృహిణుల విషయానికి వస్తే వీరు అనుకున్నంత మేరకు పనులు సాధించలేకపోతారు. అయినా కానీ చాలా తృప్తిగా ఉంటారు. ఎప్పటి నుంచో అనుకుంటున్న పనులు పూర్తవుతాయి. వాయిదాలో పడ్డటువంటివి చాలా వరకు పూర్తి చేసేటువంటి క్రమంలో ఉంటారు. అలాగే ముఖ్యంగా ఉద్యోగస్తుల విషయానికి వస్తే జీవితంలో ఎంత సంపాదించాలి, ఎలాంటి పొజిషన్కి వెళ్ళాలి అనేటువంటి ఆలోచనతో ఉంటారు. అవన్నీ కూడా బాగానే ఉంటాయి. కానీ ఏదో తెలవని ఒక భయం వెంటాడుతూ ఉంటుంది. మానసికమైన ఒత్తిడి, ఆందోళన అధికంగా ఉంటుంది. వ్యాపారస్తుల విషయంలో కొద్దిపాటి ధన నష్టం కూడా ఉంటుంది. అంటే ఓవరాల్గా వ్యాపారం లాభం ఉన్నప్పటికీ అనుకోని ఒక వస్తువు మీద నష్టం రావడం, అంటే ఒక వస్తువు మీద లాభం ఎక్కువ వస్తుంది లేదా నష్టం అయితే అసలు రాదనుకున్న వాటి మీద నష్టం రావడం కూడా జరుగుతుంది. ఇక ముఖ్యంగా చూసుకున్నట్టయితే సినీ రాజకీయ రంగాల వారికి సంబంధించి ప్రత్యేకంగా అంత ఇబ్బందికరమైనటువంటివి ఏమీ లేవు. సజావుగా సాగుతాయి. నో లాస్ నో ప్రాఫిట్గానే ఉంటారు. కానీ వీరు ఎప్పటికప్పుడు కూడా, ఎందుకంటే నలుగురిలో తిరిగే వారం మనం ఎప్పుడు కూడా ఒక టైంని మెయింటైన్ చేయడం, ఒక దేవతార్చన చేయడం, ఇవన్నీ కూడా చాలా మంచిది. అలాగే చూసుకున్నట్టయితే ఎవరైతే విదేశాలకు వెళ్ళాలనుకుంటూ ఉన్నారో, విదేశాల్లో చదువుకై వెళ్తూ ఉన్నారో వాళ్ళందరికీ సంబంధించి కూడా యోగంగానే ఉంది. కానీ ప్రయాణం అయ్యే ముందే చాలా చికాకులతోనే ప్రయాణం మొదలు పెడతారు. అక్కడికి చేరిన తర్వాతకి అంత సజావుగా సాగుతుంది. ఇక ఎవరైతే కోర్టు వ్యవహారాలు, గొడవలు, చిక్కులు, డైవర్స్ కోసం ట్రై చేస్తూ ఉన్నారో వీటన్నిటికీ సంబంధించి వీరు బగలాముఖి అనేటువంటి అమ్మవారి యొక్క దేవాలయం కానీ అమ్మవారికి సంబంధించి హోమం కానీ చేసుకుంటే మంచిది. ఏమిటండి కొత్తగా ఈ దశమహావిద్యల్లో అమ్మవారు? వారు కూడా అమ్మవారులేనండి. లలితాదేవి యొక్క పరివార దేవతల్లో ఒకరు కాబట్టి వారు మీకు వచ్చేటువంటి అత్కృష్టమైనటువంటి కష్టములన్నింటినీ కూడా తీసివేసే శక్తి వారికి ఉంది. రైతులు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసేవాళ్ళు మీ యొక్క గ్రామ దేవతార్చన, ఈ నెలలో ఏవైనా సరే ఉత్సవాలు జరగడము, ప్రభలు కట్టడము, ఇంకేవైనా ఉత్సవాల్లో పాల్గొనండి. మీ వంతు మీ యొక్క భుజము అందించండి చాలు, అంతకు మించిన పూజ ఏమీ లేదు.
ఇక పిల్లల దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీరు పంటికి సంబంధించి ఇబ్బందులు రావచ్చు. ఏవైనా విశేషమైనటువంటి అరుగుదలకు సంబంధించి ఇబ్బందులు రావచ్చు. ఈ పరంగా జాగ్రత్తగా ఉండండి. చాలామంది వివాహానికి సంబంధించి కూడా అడుగుతూ ఉన్నారు. వివాహానికి సంబంధించి గురుబలం ముఖ్యం కాబట్టి కనకపుష్యరాగం అనేటువంటి ఉంగరం ఉంటుంది. ఈ ఉంగరం చాలామంది చేయించుకున్నామా పెట్టేసుకున్నామా అన్నట్టుంటే కరెక్ట్ కాదు. ఇప్పుడు మార్కెట్కి వెళ్ళి మనం ఏదైనా సరే ఒకటి కొనుక్కొచ్చి తినేస్తాం, డైరెక్ట్గా వండుకొని తింటాం కదా. అలాగే ఆ ఉంగరాన్ని బుధవారం రోజు రాత్రి నీళ్ళలో, శనగలు వేసిన నీళ్ళలో నానబెట్టి మీ తల్లి చేత్తోని ఆ పాలను కడిగి, పాలతో ఆ ఉంగరం కడిగిచ్చి గురువారం రోజు పొద్దున్నే సూర్యోదయం కంటే ముందు, అంటే బుధవారం రోజు రాత్రి నానబెట్టి గురువారం పొద్దున్నే మీ తల్లిగారి చేత్తోని మీ చూపుడు వేలుకు తొలగించుకోవాలి ఉదయం 7:20 లోపు. ఇలా చేస్తే శీఘ్రం వివాహం అవుతుంది. ఈ ఉంగరానికి సంబంధించి కూడా ఏవైనా కావాల్సి ఉంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు, మీకు తెలిసిన వారి ద్వారా కూడా తెప్పించుకోవచ్చు. ఎందుకంటే ఇవి మనకు చాలా తక్కువ రేట్కి, అంటే తక్కువ రేట్కి మనకు స్టోన్స్ అనేవి వస్తాయి కాబట్టి మేము మీకు విత్ సర్టిఫైడ్ అందించగలం. అరౌండ్ 1100లో ఒక క్యారెట్ పడుతుంది. ఇక ఎవరైతే పూర్తి జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారు, ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పే విషయములు కాబట్టి పూర్తి జాతకం విశ్లేషణతో కావాలంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి పంపిస్తే దశ, అంతర్దశ, నవాంశ, అష్టక వర్గ, అలాగే కేపీ పద్ధతి ద్వారా మీ జాతకం అంతా 60 నుండి 70 పేజీల్లో మీకు పంపించి మీతో డిస్కస్ చేయడం కూడా జరుగుతుంది, రెమెడీస్ చెప్పడం జరుగుతుంది. ఇక అన్ని వర్గాల వారికి సంబంధించి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. విద్యార్థులు, గృహిణులు, సినీ రాజకీయ రంగాల వారు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, వివాహం కానివారు, వివాహమై కోర్టు వ్యవహారాల్లో చిక్కుకొని ఉన్నవారు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసుకునేవారు, రైతులు, ధాన్యం పండించేవారు, పిల్లలు దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉండేటువంటి వాళ్ళు, విదేశాలకు ప్రయాణం అయ్యేవాళ్ళు, విదేశాలకి ప్రయాణమయ్యే విద్యార్థులు, ఉద్యోగస్తులు, వీరందరికీ సంబంధించి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలి, ఎలాంటి దేవతార్చన చేయాలో తెలుసుకుందాం. ముఖ్యంగా విద్యార్థులు చిన్న దీప ప్రమిదలో స్వచ్ఛమైన ఆవు నెయ్యి వెలిగించి ఇంట్లో ఒక మూలన పెట్టి, నీ కంటి చూపుకు దగ్గరగా ఉన్నటువంటి హైట్లో పెట్టి ఆ దీపాన్ని ఆర్పకుండా 30 సెకండ్ల పాటు చూడండి.
అప్పుడు ఓంకార మంత్రం మాత్రమే చేయండి. దీనివల్ల ఐసైట్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి, ప్రశాంతంగా ఉంటారు. ఇంకా ఎన్నో రకాలైనటువంటి రుగ్మతులు పోతాయి, దృష్టి దోషములు పోతాయి, చదివింది బాగా గుర్తుంటుంది. అలాగే నీలా సరస్వతి స్తోత్రము కానీ, అలాగే అమ్మవారికి సంబంధించినంత వరకు, సరస్వతీదేవికి సంబంధించినంత వరకు స్తోత్రములు ఎన్ని ఉంటే అన్ని చదవడము, వినడము, రాయడము చేస్తే మంచిది. వాగ్దేవ్యై చ విద్మహే బ్రహ్మపత్నీ చ ధీమహి తన్నో వాణి ప్రచోదయాత్ అనే మంత్రాన్ని పిల్లలతో చదివించండి. ఓం గం గణపతయే నమః అన్న మంత్రాన్ని చదివించండి. చాలా ప్రశాంతంగా పిల్లలకు విద్య అభ్యసించేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఎవరైతే గృహిణులు ఉంటారో వీలైనంత వరకు కూడా గృహిణులు ఇంత చిన్న గౌరమ్మను ఒక శుక్రవారం నాడు చేసుకొని ప్రతి శుక్రవారం నాడు కూడా కుంకుమార్చన చేసుకోండి. ఆ కుంకుమలో కాస్త పచ్చకర్పూరం కలిపి కుంకుమార్చన చేయండి. మన ఇంట ఉండేటువంటి కుంకుమ ఖరాబ్ అవ్వకుండా ఎంత శ్రేష్టంగా ఎంత స్వచ్ఛంగా ఉంటుందో అంత మంచిది. మీరు బొట్టు పెట్టుకోండి. రోజు ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు మీ భర్తకు మీరే బొట్టు పెట్టి పంపించండి. దాని వలన వారు వెళ్ళినటువంటి పనులు కూడా దిగ్విజయవంతంగా పూర్తి చేసుకుంటారు. అలాగే ఎవరైతే ఉద్యోగం చేసేటువంటి వారు ఉన్నారో, ఉద్యోగస్తులు ఉన్నారో, మీ ఉద్యోగంలో ఏమైనా విపరీతమైనటువంటి ఆటంకములు ఉంటే ఇందాక కుంకుమార్చన చేసేటప్పుడు దుర్గా కవచంతోని కుంకుమార్చన చేసుకోవడం మంచిది, అది చెప్పడం మరిచ. అలాగే ఉద్యోగం చేసేటువంటి వాళ్ళు కాలభైరవాష్టకాన్ని చదువుకోండి నిత్యం అసుర సంధ్యా సమయంలో. పంచాక్షరి మంత్రం ఓం నమః శివాయ అనే మంత్రాన్ని చదువుకోండి. గృహస్థాశ్రమంలో ఉన్న వాళ్ళందరూ కూడా విప్ప నూనెతోని దీపాన్ని వెలిగించుకోండి. ఏ నూనె? విప్ప నూనెతోని దీపాన్ని వెలిగించుకోండి. ఒకటి. ఇక ఒత్తి కూడా వీలైతే తామర ఒత్తులు అని దొరుకుతాయి. ఆ తామర ఒత్తుతోని దీపాన్ని వెలిగించుకోండి. వ్యాపార స్థలంలో నిత్యం సాయంత్ర సమయంలో ధూపం వెలిగించండి. వీలైతే కుబేర మంత్రం చాంటింగ్ లాగా పెట్టండి వ్యాపారస్తులు అందరూ కూడా. ఆ కుబేర మంత్రం ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతయే ధనధాన్య సమృద్ధయే ఏహి ఏహి ఇలా ఉంటుంది మంత్రం. ఈ మంత్రాన్ని మీ వ్యాపార స్థలంలో రోజు సాయంత్రం పూట ప్లే చేయండి. పొద్దున పూట వెంకటేశ్వర స్వామికి సంబంధించినంత వరకు ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అన్న మంత్రం చాలా చాలా శక్తినిస్తుంది.
ఇక ఎవరైతే రైతులు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసుకునేటువంటి వారు ఉన్నారో వీరు రోజు దీపారాధన చేయండి. మీ ఇష్టం, ఏ దీపంతో చేసినా పర్లేదు. మీరు ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు దీపారాధన చేయండి. వారానికి 2 సార్లు, మంగళవారం నాడు అలాగే ఆదివారం నాడు కొబ్బరికాయ దేవుడి దగ్గర కొట్టి నైవేద్యంగా తినండి. అలాగే ఎవరైతే వివాహం కాకుండా ఇబ్బంది పడుతూ ఉన్నారో ఈ మాసంలో వీలైతే అబ్బాయిలైతే కన్యాపాశుపతం, అబ్బాయిలైతే వరపాశుపతం అనేటువంటి రుద్రాభిషేకం, రుద్రహోమం చేయించుకోండి. విశేషంగా వివాహం జరుగుతుంది. మీకు దగ్గరలో ఉన్న అర్చకులతో చేయించుకోండి, మాతోనే చేయించుకోమని చెప్పను. మాతో చేయించుకోవాలంటే కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే ఎవరైతే ఈ యొక్క వివాహమై విడాకులకై ఇబ్బంది పడుతూ ఉన్నారో వారు దక్షిణామూర్తి స్తోత్రం చదువుకోవడం మంచిది. కోర్టు వ్యవహారాలు కేసుల్లో ఎందులో ఉన్నా దక్షిణామూర్తి స్తోత్రం చేయడం మంచిది. ఇంకా వీలైతే చండీ హోమం చేయించుకుంటే చాలా చాలా మంచిది. ఈ చండీ హోమము పూర్తిగా దేవాలయంలో చేయించుకుంటేనే అత్యధికమైనటువంటి ప్రతిఫలం లభిస్తుంది. అలాగే ఎవరైతే పిల్లల దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారు ఉన్నారో వారికి వీలైనంత వరకు కూడా ఓం క్లీం కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణత క్లేశనాశాయ గోవిందాయ నమో నమః అన్న ఈ మంత్రాన్ని 11 సార్లు చదువుకోండి రోజు, చాలు. చాలా చాలా ప్రశాంతతనిస్తుంది. అలాగే విదేశాలకు ప్రయాణం అయ్యేటువంటి వారు ఆంజనేయ స్వామికి సింధూరార్చన చేయించండి. నిత్యము హనుమాన్ చాలీసా ఒకసారి చదువుకోండి. రామరక్షా స్తోత్రం మీకు రక్షణగా ఉంటుంది. ఇవి అందరికీ సంబంధించి గోచారరీత్యా చెప్పేటువంటి విషయములు. పూర్తిగా మీ జాతకం మీకు తెలియాలి అంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. పూర్తిగా మీ జాతకం గురించి విశ్లేషణగా తెలుసుకోండి. మీ నక్షత్రం ఏంటి, మీ రాశి ఏంటి, మీ యొక్క ద్వాదశ ఇప్పుడు దశ ఏం నడుస్తుంది, అంతర్దశ ఏం నడుస్తుంది, అలాగే గోచారం ఎలా ఉంది, అష్టక వర్గం ఎలా ఉంది, నవాంశ ప్రకారంగా ఏం చేయొచ్చు, వృత్తి, వ్యాపారము, సంతానము, వివాహము ఎలా ఉండబోతున్నాయి, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, దానికి సంబంధించి ఏం రెమెడీస్ తీసుకోవాలి, ఇవన్నీ డీటెయిల్డ్గా 60 నుండి 70 పేజీల్లో మీకు జాతకం పంపించి మీతో డిస్కస్ చేయడం కూడా జరుగుతుంది. ఈ సంవత్సరంలో 2025వ సంవత్సరంలో కేవలం 2025 రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇది రాయడానికి మాకు 3 నుంచి 4 గంటలు టైం పడుతుంది కాబట్టి మేము ఈ 2025 రూపాయలు ఛార్జ్ చేస్తున్నాము. అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు. వీలైనంత వరకు కూడా అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. ఈ మంత్రపఠనము, ఈ దేవతార్చన చేసుకొని అందరూ కూడా సంతోషంగా ఉండండి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.